గోర్స అనేటటువంటి గ్రామంలో ఉన్నటువంటి రామాలయం ఇది. ఇది పద్నాలుగో శతాబ్దం పదిహేనవ శతాబ్దం అంత పూర్వమైనటువంటి రామాలయం అని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఒక వివాదం అయితే నా దృష్టికి అయితే వచ్చింది. అదేంటంటే
ముప్పై రెండు ఎకరాల భూమిని రాజావారే ఇచ్చారండి.
ఓకే అండి, ఓకే అండి.
పదిహేడవ శతాబ్దంలో ఈ గాలిగోపురం కట్టినప్పుడు ఇచ్చారు. కండిపల్లి నూకరాజు, వాసంశెట్టి అప్పన్న వాళ్ళు వాళ్ళ పొలంలో కూలి పని చేసుకోవడానికి వస్తే ఈ భూమి కూడా ఇచ్చి దేవుడికి ఎంతో కొంత శిష్యం అనేవారండి.
పనిచేయడానికి పొలంలోకి వచ్చి సొంత ఆస్తుల్లాగా దేవాలయ భూములన్నింటినీ కూడా ఉన్నటువంటి వాటిని
ఇది ఆయన యజమాని పోవడంతో ఇంక ఈ భూమి మాకు అయిపోయింది, మాకు ఇచ్చేసారని ఇంకా వాళ్ళు దేవాలయానికి శిస్తు ఇవ్వడం మానేశారండి.
పూజ పునస్కారము, ధూపదీప నైవేద్యాలకు సంబంధించిన ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. సో వీటన్నిటికీ మరి ఆ ఆలయానికి సంబంధించినటువంటి ఆస్తులు అన్యాక్రాంతం అయిపోయి కాబట్టి దీని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
కరెంటు బిల్లుతో సహా కూడా దేవస్థానానికి ఏ ఖర్చు వచ్చినా ఊరు జనాలే సందాలు వేసుకుని చేస్తున్నారు.
సో ఎండోమెంట్ వాళ్ళు ఏదైనా దీని మీద ఆదాయం ఉంటే మాత్రము అది తీసుకోవడానికి అయితే వస్తారు. బట్ దీనికి సంబంధించిన డెవలప్మెంట్ చేయడానికి మాత్రం వాళ్ళైతే ముందుకు వచ్చి పూనుకోవట్లేదు.
దేవస్థానానికి ఏ రకమైన ఆస్తి లేక ఎండోమెంట్ దీన్ని అసలు ఒక్క సూపు కూడా చూడట్లేదు దేవాలయం.
అనేటటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారా, దాడులకు గురి చేస్తున్నారా, లేకపోతే ఏంటి?
బాగానండి, రైతులు కుప్పలు తగలబెట్టేసేవారండి వాళ్ళు.
ఓకే.
అంచేతనే ఎవరో అడగడం మానేశారండి.
సో రౌడీజము దౌర్జన్యం అయితే వాళ్ళు చేస్తున్నారు. సో ఇది మన డిప్యూటీ సీఎం pawan kalyan గారి యొక్క నియోజకవర్గానికి కూడా చాలా దగ్గరలో ఉంది ఇంచుమించుగా.
పవన్ బాగా ఆయనదండి ఇదంతా, ఆయన నియోజకవర్గం అండి.
ఇదంతా కూడా ఆ నియోజకవర్గంలోకి వస్తుంది.
ఆయన కలగజేసుకుంటే ఇన్నాళ్ళు ఉండదండి.
ఓకే ఓకే ఓకే.
ఆయనకి రెండు సార్లు అప్లికేషన్ పిటిషన్ కూడా ఇచ్చామండి.
హాయ్ అండి, మనం ఇప్పుడు కాకినాడ దగ్గరలో ఉన్నటువంటి గోర్స అనేటటువంటి గ్రామంలో ఉన్నటువంటి రామాలయం ఇది. సో ఇది పద్నాలుగో శతాబ్దం పదిహేనవ శతాబ్దం అంత పూర్వమైనటువంటి రామాలయం అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వీరి పేరు సత్యనారాయణ రాజు గారు. దీనికి సంబంధించినటువంటి ఒక వివాదం అయితే నా దృష్టికి అయితే వచ్చింది. అదేంటంటే ఈ ఆలయము ఇంత పురాతనమైనటువంటి ఆలయం అయినా సరే దీని మెయింటెనెన్స్ కి సంబంధించినటువంటి ఈ ఆలయ భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దురాక్రమణకి గురయ్యాయి అనేటటువంటి విషయాన్ని ఈ గ్రామస్తులు అలాగే వీరు నా దృష్టికి అయితే తీసుకొచ్చారు. అసలు దీనికి సంబంధించిన వివరాలు ఏంటి, ఇక్కడ జరుగుతున్నటువంటి వివాదం ఏంటి అనేటటువంటి విషయాలు అయితే ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
రాజుగారు, అసలు ఏంటి ఈ యొక్క ఆలయం ఎప్పటిది, అసలు ఈ ఆలయంకు ఉన్నటువంటి భూములు ఎంత ఉన్నాయి, ప్రస్తుతానికి ఎంత ఉన్నాయి, ఎవరి చేతుల్లో ఉన్నాయి, ఎవరు దురాక్రమణకి చేశారు?
ఇప్పుడు ఈ ఆలయం పద్నాలుగో శతాబ్దంలో నిర్మించారండి pithapuram మహారాజా వారు.
ఓకే ఓకే
ఈ దేవాలయానికి పదిహేడవ శతాబ్దంలో ముప్పై ముప్పై రెండు ఎకరాల భూమిని రాజావారే ఇచ్చారండి.
ఓకే అండి. ఓకే అండి.
పదిహేడవ శతాబ్దంలో ఈ గాలిగోపురం కట్టినప్పుడు ఇచ్చారు. ఇది పదిహేడవ శతాబ్దంలో కట్టారండి గాలిగోపురం.
పదిహేడవ శతాబ్దంలో ఇది నిర్మించారు. ఓకే అండి. ఓకే.
అది పద్నాలుగో శతాబ్దంలోని గర్భగుడి.
గర్భగుడి పద్నాలుగు. ఓకే ఓకే ఓకే
దేవుడు ఆ భూములు అప్పటి నుంచి ఈ భూములన్నీ పేష్కష్ ఏనాం భూములు అండి. పేష్కష్ ఏనాం భూములు అంటే అండి దానికి పన్ను అక్కర్లేదు, ఏ గవర్నమెంట్ ఇచ్చినా పన్ను లేదండి వాళ్ళకి.
ఓకే
ఈ దేవాలయాలకు అలాగే ధూపదీప నైవేద్యాలకి ఆ భూముల మీద వచ్చే ఆదాయం ఇచ్చేవారండి.
ఓకే అండి. ఓకే.
ఈ పంతొమ్మిది ఎకరాల తొంభై రెండు సెంట్లు భూమి కూడా పండించి ఇక్కడ ఇందుకూరు సత్యనారాయణ రాజు గారు అని ఉండేవారండి. ఆయనే పండించి ఆ పంటంతా దేవాలయానికి ఇచ్చేసేవారండి.
సో అప్పుడు వైభవంగా అయితే ఉండేది.
ప్రమాణమైన వైభవంగా ఉండేది. తర్వాత కుతుకుడిమిల్లి గ్రామంలో పదకొండు ఎకరాల నలభై రెండు సెంట్లు భూమి ఉందండి. అది కూడా ఈ దేవాలయం ఉందండి, pithapuram సంస్థానం వారు ఇచ్చిందే.
ఓకే.
అలా ఉండగా ఉండగా
అంటే ఈ ఈ పంతొమ్మిది ఎకరాలు ఇరవై రెండు సెంట్లు ఒక చోట లేదు, ఒక్కొక్క గ్రామం ఒక చోట ఉంది.
ఒక చోటే ఉందండి. పంతొమ్మిది ఎకరాలు కూడా ఒక చోటే ఉందండి.
ఓకే
పదకొండు ఎకరాలు కొంచెం దూరంలో ఉందండి దగ్గరలో.
ఓకే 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 అంటే ఈ పంతొమ్మిదిలోనే ఇంకో పదకొండు ఎకరాలా, లేకపోతే ఈ పంతొమ్మిది కాక పదకొండు ఇంకో పదకొండు ఎకరాలు.
అది పంతొమ్మిది కాక ఇంకో పదకొండు ఎకరాలు
ఓకే ఓకే.
అదండి,
సుమారు రమారమి ముప్పై రెండు ఎకరాలు.
ముప్పై రెండు ఎకరాలండి. ఈ పంట అంతా దేవుడికి ఇచ్చేస్తుంటే కొంతకాలం అయిన తర్వాత సత్యనారాయణ రాజు గారు చనిపోయాక ఆ భూమిని ఇద్దరు రైతులకు ఇచ్చారండి.
ఓకే
తండిపల్లి నూకరాజు, వాసంశెట్టి అప్పన్న అని.
ఓకే
వాళ్ళు వాళ్ళ పొలంలో కూలి పని చేసుకోవడానికి వస్తే ఈ భూమి కూడా ఇచ్చి దేవుడికి ఎంతో కొంత సిస్టమ్ అనేవారండి.
ఓకే.
ఆ భూమి ఇరవై ఎకరాలకి కూడా నూట యాభై రూపాయలు ఇచ్చేవారండి. ఆ చౌక రోజులండి బాగా, అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యాభై ఆ ప్రాంతాల్లో అండి.
అప్పట్లో. సో ఇప్పుడే ఇప్పుడు ఎంత ఇస్తున్నారండి?
ఇప్పుడు మిగతా ఇవ్వట్లేదండి, రైతులు ఆక్రమించేసుకున్నారండి దాన్ని, ఆ భూమిని.
సో మొత్తానికి వాళ్ళ సొంత ఆస్తుల్లాగా, అంటే పనిచేయడానికి పొలంలోకి వచ్చి సొంత ఆస్తుల్లాగా దేవాలయ భూములన్నింటినీ కూడా ఉన్నటువంటి వాటిని.
సో ఇది ఆయన యజమాని పోవడంతో ఇంక ఈ భూమి మాకు అయిపోయింది, మాకు ఇచ్చేసారని ఇంకా వాళ్ళు దేవాలయానికి శిస్తు ఇవ్వడం మానేశారండి. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు చాలా ప్రయత్నం చేశారండి వాళ్ళ దగ్గర తీసుకున్నాక. అప్పుడు కూడా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పోరాటం జరుగుతూనే ఉందండి.
ఓకే.
అప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రయత్నం చేసిన తర్వాత కొంత శిస్తు ఇచ్చేవారండి, ఏటా అరవై రూపాయలు ఇచ్చేవారు మొత్తం ఇరవై ఎకరాలకని. అలా కొంతకాలం నడిచిన తర్వాత చెలికాని కృష్ణారావు గారు ఆయన పోయిన తర్వాత ఈ భూమి మొత్తం అంతా మాకే, మాకు పట్టా వచ్చేసిందని అప్పుడు ల్యాండ్ యాక్ట్ ఒకటి వచ్చిందండి, దున్నేవాడిది భూమి అనేదో రైతు కింద పెట్టారు.
ఓకే ఓకే
యాక్ట్ అంటే దున్నేవాడు భూమి ఉంటుంది, రైతు యాక్ట్ మాకు వచ్చేసింది, భూమి మాకు వచ్చేసింది అని మొత్తం మిగతా శిస్తు ఏమీ ఇవ్వకుండా మానేశారండి వాళ్ళు ఇద్దరు.
ఓకే ఓకే
వాళ్ళు ఏం చేశారండి, ఉండి ఆ భూమి అంతా
అంటే నాకు తెలియక అడుగుతున్నా, ఇప్పుడు దున్నేవాడిదే భూమి అంటే యాక్చువల్గా ఎవరైనా ఎక్కువ భూమి ఉన్నటువంటి ఉన్నాడో మోతుబరో లేకపోతే ఇంకోటి అతను ఒకవేళ దాంట్లో ఇతను పనిచేస్తే వస్తుంది, కానీ దేవాలయాలకు సంబంధించింది గవర్నమెంట్ సంబంధించినవి ఆక్యుపై చేసుకుంటే రావు కదా.
రావండి, అవి రావండి.
అంటే అట అటవీ భూములు కానీ అసైన్ ల్యాండ్స్ కానీ.
రాకపోయినా వాళ్ళు అదండి, ఇంకా వాళ్ళు దౌర్జన్యాలు తట్టుకోలేక దాని గురించి ఇంకెవడో డిపార్ట్మెంట్, ఎండో డిపార్ట్మెంట్ కూడా, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోలేదండి.
ఓకే,
అంచేతనే ఇప్పటి వరకు అలాగా రైతుల స్వాధీనంలో ఉండిపోయింది.
అంటే మరి ఈ మధ్యలో మీరు ఏమైనా అంటే ఈ దృష్టిని దీన్ని గవర్నమెంట్ దృష్టికి కానీ మీరు అన్న ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దృష్టికి కానీ ఎవరి దృష్టికి తీసుకెళ్ళాలంటే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేలు ఉంటారు కదా వాళ్ళ దృష్టికి కానీ.
ఎమ్మెల్యేలు అసలు పట్టించుకోగలండి. ఎమ్మెల్యేలు లక్షల రూపాయలు వసూలు చేసుకుని వాళ్ళు పక్క పోయారండి.
ఓకే ఓకే
చెప్పాలంటే ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సతీష్ చంద్ర గారు కలెక్టర్ గారు ఉండేవారండి. ఆ కలెక్టర్ గారు మా ఊరు వచ్చారండి. వచ్చినప్పుడు ఈ గుడి చూసి దీని పరిస్థితి ఏంటని అడిగితే అప్పుడు నేనే చెప్పానండి, ఇది ఎలా ఉందండి అని అడిగితే వెంటనే ఆర్డీఓ గారిని రమ్మని రికార్డ్ తీయించి అప్పుడు వెంటనే ఇది రెవెన్యూ కోర్టులో పిటిషన్ వేయమన్నారండి.
ఓకే
అప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఈఓ గారి చేత, మేనేజర్ చేత కలెక్టర్ గారి కోర్టులో పిటిషన్ వేసామండి. ఇస్తే అప్పుడు రెండు వేల నాలుగులో దేవస్థానం భూమి అని ఆర్డర్ ఇచ్చారండి కలెక్టర్ గారు. అది అయిన తర్వాత రైతులు మళ్ళీ పిటిషన్ వేశారండి, ఇది మా భూములు, మేము ఎలాగ నాకు లేదు పొజిషన్ చేయాలని. అప్పుడు తప్పు ఏం జరిగిందంటే అండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అని ఆక్షన్ పెట్టినాక రమ్మంటే రాలేదండి, నెలలు తిరిగినా. అప్పుడు రాజమండ్రి అసిస్టెంట్ కమిషనర్ ఆఫీసు
అంటే దేనివల్ల ఇక్కడ ఉండేటటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏమైనా బెదిరింపులకు గురి చేస్తున్నారా, దాడులకు గురి చేస్తున్నారా, లేకపోతే ఏంటి?
బాగానండి, రైతులు కుప్పలు తగలబెట్టేసేవారండి వాళ్ళు.
ఓకే,
అంచేతనే ఎవరో అడగడం మానేశారండి.
సో రౌడీజము దౌర్జన్యం అయితే వాళ్ళు చేస్తున్నారు.
పూర్తిగా ఉండేదండి.
ఓకే ఓకే
వాళ్ళందరినీ బయట దారంటే వెళ్ళిచ్చేవారు కదండి. నాగంపేట అని ఈ దారిలో ఉందండి, దారంటే ఎవరైనా వెళ్తే చంపేస్తామనేవారు. ఇంక ఈ టైం దాటాక ఎవరో వెళ్ళేవారు కాదు, దానికి భయపడి ఎవరో వెళ్ళేవారు కాదు.
ఓకే ఓకే అండి.
అందరూ పెద్ద రైతులైన ముప్పై నలభై ఎకరాల రైతులైనా జడిసిపోయేవారు. వాళ్ళకి కుప్పలు తగలబెట్టేస్తే ఎవడు ఉంటాడు? అదండి వాళ్ళు చేసి దౌర్జన్యాలు. అప్పుడు రాను రాను అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సతీష్ చంద్ర గారు రికార్డ్ తీసి వేసాక అది రెండు వేల నాలుగు ఆరు ఏడు ఎనిమిది పన్నెండు మూడు నాలుగు అలా వాళ్ళు వేస్తుంటే వీళ్ళు కౌంటర్ వేస్తుంటే వాళ్ళు వేస్తుంటే అలాగే ఈ సంవత్సరాల్లో దేవస్థానం అనేది వచ్చిందండి.
ఓకే
రెండు వేల ఎనిమిదిలో వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారండి, అప్పీల్కి వెళ్ళారు.
ఓకే, మళ్ళీ అప్పీల్కి వెళ్ళారు.
హైకోర్టుకి అప్పీల్కి వెళ్తే అప్పీలు హైకోర్టు వాళ్ళు అప్పీలు డిస్మిస్ చేసిందండి.
ఓకే,
చేసి దేవస్థానానికి అప్పచెప్పేసిందండి. అప్పుడు కూడా దేవస్థానం వారు ఆక్షన్ పెట్టడానికి రాలేదండి, పొజిషన్ చేసుకుని
సో ఓ విధంగా ఆలయానికి సంబంధించిన ఎండోమెంట్ అధికారులు కూడా ఓ విధంగా వాళ్ళతోటి లాలూచి పడి ఉండొచ్చు.
రాలేదండి. లాలూసీ పెట్టుకోండి అప్పటి నుంచి ఉందండి ఏదో దరిద్రం దీనికి రాలేదండి. అప్పుడు మళ్ళీ అయితే ఎండోమెంట్ వాళ్ళు ఇంకేం చేయలేదంటే అప్పుడు మామూలుగా రైతులు వేసుకుని అలా ఉండిపోయిందండి అప్పటి నుంచి. ఇప్పుడు మేము ఎండోమెంట్ ట్రిబ్యునల్లో వేసామండి రెండు వేల పదమూడు
సో ఇప్పుడు ఉన్నటువంటి కరెంట్ సిచ్యువేషన్ పరిస్థితి ఏంటి, ప్రస్తుత పరిస్థితి ఏంటి?
ఎండోమెంట్ ట్రిబ్యునల్లో ఉందండి.
ట్రిబ్యునల్లో కేసు పెండింగ్ లో ఉంది.
ఉంది ఉంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆర్డినెన్స్ ఒకటి ఇచ్చింది కదండి, దేవాలయం భూములు కానీ ఏమన్నా ఉంటే వెంటనే పొజిషన్ చేసుకోమని. ఆ యాక్ట్ ప్రకారంగా మేము పొజిషన్ చేసుకోవడానికి ప్రారంభం చేసామండి.
సో ఇది మన డిప్యూటీ సీఎం pawan kalyan గారి యొక్క నియోజకవర్గానికి కూడా చాలా దగ్గరలో ఉంది ఈ నియోజకవర్గం.
పవన్ బాగా అయిందండి ఇదంతా, నియోజకవర్గం అండి.
ఇదంతా కూడా ఆ నియోజకవర్గంలోకి వస్తుంది.
ఆయన కలగజేసుకుంటే ఇన్నాళ్ళు ఉండదండి.
Okay okay okay
ఆయనకి రెండు సార్లు అప్లికేషన్ పిటిషన్ కూడా ఇచ్చామండి.
okay
ఆయన పట్టించుకున్న దాఖలాలు లేవండి అక్కడ.
ఓకే ఓకే
అదండి, ఆయన పట్టించుకుంటే ఒక గంట పని అండి ఇది.
ఓకే సో తప్పనిసరిగా అండి, ఎందుకంటే మీరు ఏదైతే ఉన్నారో ఇది మీ సొంత ఆస్తుల గురించి కానీ సొంత భూముల గురించి కానీ చేస్తున్న పోరాటం అయితే కాదు, ఖచ్చితంగా దేవుడి కోసం చేస్తున్నటువంటి పోరాటం కాబట్టి డిప్యూటీ సీఎం pawan kalyan గారు మీరు కూడా, ఎందుకంటే మీ నియోజకవర్గానికి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయానికి సంబంధించినటువంటి భూములు అయితే ఆక్రమణకి అన్యాక్రాంతానికి అయితే గురయ్యాయి.
ఆయన పట్టించుకుంటే దేవుడి కోసమే చేస్తున్నాను. అదండి.
అడగడానికి వెళ్ళినటువంటి వాళ్ళ మీద కూడా చాలా సంవత్సరాల నుంచి అంటే ఆ పంట భూముల మీద నుంచి వచ్చే ఆదాయంతో వీళ్ళు కూడా కోర్టులో పోరాడుతున్నారు, రౌడీయిజం కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు కూడా దగ్గరుండి దృష్టి పెడితే కనుక ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది అని చెప్పేసి వారు కూడా ఆశిస్తున్నారు. ఇందాక సత్యనారాయణ రాజు గారు చెప్పినటువంటి విషయాలు కొన్ని అయితే చూసాము. మనతోటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు అలాగే రాముడి యొక్క భక్తులు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. సో ఇందులో ఉన్నటువంటి వీరిని అడిగి అసలు జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితి ఏంటి కనుక్కుందాం. సార్ అసలు చెప్పండి, అంటే వారు ఇందాక చెప్పింది ఏంటంటే ఆలయ భూములు సుమారుగా ముప్పై ఎకరాలు పైన ఉన్నటువంటిది అయితే అనేకాంతమయ్యి అడుగుతుంటే కనుక దౌర్జన్యం చేస్తున్నారు అనేటటువంటి ఒకటి చెప్పారు. అంతేకాకుండా ఎవరైతే ఎండోమెంట్ అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళతోటి కుమ్మక్క అయిపోవడం వల్ల అన్ని సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా దీనికి ఆవేజ్ లేకుండా నోరు లేనటువంటి దేవుడి దగ్గర ఉన్నటువంటి వాటిని లాక్కుని వీళ్ళైతే చేస్తున్నారు వ్యవహారాన్ని అయితే అంటున్నారు. సో దీనికి సంబంధించి మీ దృష్టిలో ఉన్నటువంటి విషయాలు ఏంటి?
అంటే అది నిజమేనండి. ఇది అంటే కోర్టు తీర్పులన్నీ కూడా ఆలయానికి అనుకూలంగా ఉన్న గత ఇరవై సంవత్సరాలు బట్టి ఆ తీర్పులు ఉన్నా సరే వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవట్లేదండి. ఎండోమెంట్ అధికారులు ఆ తీర్పును వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకుని వెంటనే యాక్షన్ పెట్టడం అది చేయలేదండి. ఆ చెయ్యకపోవడం వల్ల కొంతమందిని వాళ్ళు మభ్యపెట్టి, తృణమో పణమో మభ్యపెట్టి కొంతమంది నాయకుల్ని అలాగ పబ్బం గడుపుతూ వచ్చేవారండి.
అంటే
ఇది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా ఈ దేవాలయ చట్టంలో కొన్ని మార్పులు చేసి ఈ ట్రిబ్యునల్ కోర్టులు అవి కొంత సంబంధం లేకుండా దేవస్థాన రికార్డులు కానీ దేవాలయానికి అనుకూలంగా ఉంటే సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఆ భూములు వెంటనే స్వాధీనం చేసుకోవచ్చు, ఈవో నోటీస్ ఇచ్చి స్వాధీనపరచుకోవచ్చు అనే ఆర్డినెన్స్ గవర్నమెంట్ తేవడం ద్వారా వీరు కొద్దిగా చలనం వచ్చి మొన్న మార్చి నెల నుంచి మా ప్రాసెస్ మొదలుపెట్టారండి వీళ్ళు.
అదొకే. అంటే ఇప్పుడు ఇందాక చెప్పిన పెద్ద ఆయన ఎవరైతే ఏదైతే చెప్పారో సో వారైతే ఎప్పటి నుంచో న్యాయబద్ధంగా కోర్టుల్లో వాటిల్లో రెవెన్యూ కోర్టులు కావచ్చు అక్కడైతే పోరాడుతున్నారు, అదైతే ఓకే. అంటే గ్రామస్తులుగా మీరు ఏ విధమైనటువంటి పోరాటం చేస్తారు దీని గురించి?
మేము పోరాటం అంటే మేము డీసీని వెళ్ళి కలవడం జరిగిందండి. మొట్టమొదటిసారిగా మేము మేము ఇంచుమించులో మార్చి నెలలో ఒకసారి కలవడం జరిగింది. మార్చి నాలుగో తారీఖున మేము కలిసాం సార్ డీసీ గారిని. ఏమండి మాది మాది ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, మా భూముల పరిస్థితి ఏంటి, ఇన్ని సంవత్సరాలు బట్టి ఇలాగ వాళ్ళు ఇరవై ఎకరాలు కూడా ఆక్రమించుకుని కనీసం భగవంతునికి దేవుడికి ఒక రూపాయి శిస్తు ఇవ్వకుండా ఏ కార్యక్రమం చేయాలన్నా ఆలయంలో కళ్యాణం చేయాలన్నా మా గ్రామస్తులందరూ రూపాయి రూపాయి దండుకుని చేయకోవాల్సిన పరిస్థితి మాకు ఈ దుస్థితి ఏంటండి, ఇన్ని ఎకరాలు సుమారు ఇరవై కోట్లు విలువ చేసి భూముండి కూడా మేము చందాలు వేసుకున్న దుస్థితి ఏర్పడింది, అందుకు మీరు ఎప్పుడు స్వాధీనపరుచుకుంటారు ఏంటని అడిగితే ఆయన ఈ రోజు మా ఏసీ గారిని ఈఓ గారిని మీ భూముల దగ్గర పంపిస్తామమ్మా, మీరందరూ అక్కడికి వెళ్ళి అక్కడ నిలబడండి, అవన్నీ కొలతలు కొలిచి ఈ రోజు మేము అక్కడ రాళ్ళు అయ్యి పాతామని చెప్తే ఆ రోజు మార్చి నాలుగో తారీఖుని ఏసీ దుర్గాభవాని గారిని ఈఓ గారిని పంపించారు సార్.
ఓకే.
అప్పుడు మా గ్రామస్తులందరూ కూడా భూముల దగ్గరికి వెళ్ళామండి. ఆ రోజు భూముల దగ్గరికి వెళ్తే అక్కడ ఆక్రమిత రైతులు కూడా కొంతమంది వచ్చి ఆర్గ్యూ చేయడం వల్ల అది వంక పెట్టుకుని ఎండోమెంట్స్ అధికారులు ఇక్కడ ఏదో గొడవ ఇలా ఉంది, మేము ఇప్పుడు మేమేం చేయలేము, మీరు మీరు గొడవ పెట్టుకున్నారు, మాకు ఫుల్ బందోబస్తు మేము రావాలి తప్ప ఇలా కుదరదు. కాకపోతే అప్పుడు ఆ రోజు ప్రెస్ మీట్కి ఇచ్చింది ఏంటంటే వాళ్ళు ఏసీ దుర్గాభవాని గారు ఈ భూములు ట్రిబ్యునల్ కోర్టులో ఉంది, ట్రిబ్యునల్ కోర్టులో ఈ కొత్త ఆర్డినెన్స్ ప్రకారం ట్రిబ్యునల్ కోర్టులో మేము వేకేట్ చేయించుకుని వెంటనే మేము స్వాధీనపరుచుకుంటామని ఆ రోజు మార్చి నాలుగో తారీఖున ఏసీ దుర్గాభవాని గారు చెప్పారండి. దరి ఇప్పుడు పరిస్థితిని మార్చి ఆవిడ చెప్పిన తర్వాత నెల రోజుల తర్వాత వీళ్ళు ఏప్రిల్ నాలుగో తారీఖుని మా పై అధికారులు అందరూ కూడా సమిష్టిగా దీని మీద నిర్ణయం తీసుకున్నారు, భూములు దేవాలయానివే అని వాళ్ళకి నోటీస్ రూపంలో నోటీస్ ఇచ్చారండి.
సో ఇప్పుడు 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 ప్రస్తుత పరిస్థితి ఏంటి?
ఆ నోటీస్ కూడా మీకు ఇస్తాను సార్. అది ఆ నోటీసులో ఉన్నది ఏంటంటే
అంటే ఇప్పుడు అటువైపు ఉన్న వాళ్ళ వెర్షన్ ఏంటి అంటే వాళ్ళు ఆల్రెడీ హైకోర్టుకి వెళ్ళారు, ఇలాగా వాళ్ళైతే ప్రొలాంగ్ చేస్తున్నారు.
ఆ నాలుగో తారీఖు వీళ్ళు డేట్ ఇచ్చారు సార్. డేట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ గవర్నమెంటే బందోబస్తు ఇవ్వని కారణంగా మీ నాలుగో తారీఖు ఆపామని అది ఫస్ట్ స్టాప్ పడింది సార్. ఆ రోజు అయిపోతే మొత్తం కంప్లీట్ అయిపోయిన అనుకున్నామండి, బందోబస్తు లేని కారణంగా ఆపేశారన్నారు. ఆ తర్వాత మేము అందరూ మళ్ళీ మా గ్రామ సచివాలయాన్ని ముట్టడించామండి. మొత్తం గ్రామస్తులందరూ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మేము ధర్నా చేస్తే వాళ్ళు మళ్ళీ ఎండోమెంట్స్ అధికారి ఏసీ సుబ్బారావు గారు వచ్చి మేము కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తా ఉన్నారు. మళ్ళీ నలభై ఐదు రోజుల తర్వాత మొన్న ఇరవై నాలుగో తారీఖు మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని మళ్ళీ అన్ని డిపార్ట్మెంట్ని సమన్వయపరిచి అందరూ వచ్చి ఇలా చేసి అన్నీ చేశారండి. మళ్ళీ ఇరవై మూడో తారీఖున వాళ్ళకి వేరే కోర్టు నుంచి స్టేటస్ కో వచ్చింది, అందువల్ల మేము మళ్ళీ వాయిదా వేస్తామన్నారు సార్.
సో ప్రస్తుతం మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఒక స్టేటస్ కో తెచ్చుకున్నారు.
స్టేటస్ కో తెచ్చుకున్నారండి. మా గ్రామస్తులు అందరి ఉద్దేశం, వీళ్ళు అందరూ అభిప్రాయపడేది ఏంటంటే ఈ ఎండోమెంట్ వారే వాళ్ళకి స్టేటస్లు రావడానికి కొంత సహకరిస్తున్నారన్నది మా గ్రామస్తులందరూ ఆరోపణ.
సో వెనక నుంచి కథ వాళ్ళు నడిపిస్తున్నారు కానీ బయటకు వచ్చి మాత్రం మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటున్నారు. కానీ వాళ్ళతోటి ఎండోమెంట్ అధికారులు కుమ్మ కావడం వల్ల ఈ పరిస్థితి వస్తుంది. సో జెన్యున్ గా పోరాడుతున్నటువంటి పోరాటం నీరు గార్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా అధికారులే చేస్తున్నారు అనేటువంటి విషయం అయితే మీరు అంటున్నారు.
అంతే అండి.
సో ఇది మనకి డిప్యూటీ సీఎం గారు పక్కనే pithapuram నియోజకవర్గంలో అయితే ఉన్నారు, వారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
ఆ డిప్యూటీ సీఎం గారి దృష్టికి మొట్టమొదటిసారిగా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో తీసుకెళ్ళామండి. ఆయన మా ఉప్పాడ కొత్తపల్లి పర్యటనకు వస్తున్నప్పుడు మా గ్రామస్తులందరూ కూడా వెళ్ళి అయ్యా మా ఈ దేవాలయం అతి పురాతనమైంది, దీని భూములు ఎలా ఎలా ఉన్నాయని ఆయన దృష్టికి తీసుకెళ్ళామండి. ఆ ఫోటో క్లిప్పింగ్స్ అవన్నీ కూడా మీకు ఇస్తాం సార్. ఆ తర్వాత దరిమిలా ఆయన వెంటనే కలెక్టర్ గారికి అప్పుడే చెప్పడం జరిగిందండి. చెప్పినా సరే ఆయన ప్రస్తుతం ఇక్కడ అందుబాటులో ఉండకపోవడం, ఇలాంటి ఉదాసీన వైఖరి కొన్ని చూసుకుని వీళ్ళు అంటే ఇక్కడ ఉండి ప్రెజర్ పెట్టి ఇమీడియట్ ప్రెజర్ పెట్టిగా వాళ్ళకి మాకు అనిపించట్లేదు, మా గ్రామస్తులందరికీ అనిపి
ఓకే ఓకే ఇప్పుడు అంటే ఆల్రెడీ ఇప్పుడు మీరు కలెక్టర్ గారిని కలిసి అన్నారు కదా, కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారిని కలిసామండి. కలెక్టర్ గారు ఏమన్నారంటే మేము ఇది అంతా ప్రాసెస్ ప్రకారం మేము ఇది స్వాధీనపరచుకుంటాం, ఈ దేవస్థాన భూములు స్వాధీనపరుచుకుని మా ప్రత్యేక హామీ మాత్రం మాది హామీ, నాది హామీ అని నిన్న ఆయన హామీ ఇచ్చారండి. అందులో నేను ఎవరికి అబద్ధం చెప్పాలని పని లేదు. ఈ భూములు అయితే స్వాధీనపరుచుకుంటాం. నేను ఈ రోజు ఈ రోజు ప్రొక్కలేని బట్టి దున్నించేయడం పది నిమిషాల పని అది. కాకపోతే మన ప్రాసెస్ ప్రకారం కోర్టుల్లో ఏ విధమైన కోర్టుల్ని మనం గౌరవించాలి కాబట్టి కోర్టుల్లో ఏ విధమైన అడ్డంకులు అన్ని క్లియర్ చేసుకుని దీన్ని మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మేము స్వాధీనపరచుకుంటాం. అది మాత్రం తథ్యం. అది కాకపోతే ఒక
సో పెండింగ్ లో ఉంది కాబట్టి ప్రస్తుతం ప్రాసెస్ ప్రకారం వెళ్దాం అంటున్నారు.
ప్రాసెస్ ప్రకారం వెళ్దాం, అంతేగాని మనం ప్రాసెస్ లేకుండా వెళ్ళిపోయి మళ్ళీ మళ్ళీ స్టే తెచ్చుకుని ఇలా కాకపోతే కొన్ని ల్యాబ్స్ అయితే మాత్రం జరిగాయి. అది నా దృష్టి కూడా వచ్చింది. నేను ఆ ల్యాబ్స్ అనేది పత్రికాముఖంగా చెప్పి కాదవి, అవి ఏమేం జరిగిందని
కాదు, అంటే ఇప్పుడు ఏదైతే అక్కడ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారో ఆ భూములకు సంబంధించినటువంటి వాళ్ళు కల్టివేషన్ అంటే వ్యవసాయం ఏమైనా చేస్తున్నారా?
ఆ వ్యవసాయం వరి పండిస్తున్నారండి.
సో మరి యాక్చువల్ గా మీరందరూ కూడా వాళ్ళు స్టేటస్ కో తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు వాళ్ళు అవ్వచ్చు మీరు అవ్వచ్చు, ఆ యొక్క భూములు ఎవరివని తెలియ వరకు అక్కడ ఉండేటటువంటి వ్యవసాయం కానీ ఇంకోటి కానీ చేయకుండా దాన్ని ఆపాలి కదా.
దాన్ని మేము ఇప్పుడు గ్రామస్తులు వెళ్ళామండి, అది లాండ్ ఆర్డర్ సమస్య వస్తుంది కదా, అది ఎండోమెంట్ వరకు చెప్పామండి.
అది మీరు అదే మీరు కేసు వేయాలి కదా అంటున్నారు. అంటే అక్కడ ఏమీ చర్యలు జరగకుండా అది యాక్చువల్గా ఆపాలి.
మేము మేము వ్యక్తిగతంగా ఆ కేసు వేయలేదండి.
అది యాక్చువల్గా అయితే నిజం చెప్పాలంటే ప్రొసీజర్ ప్రకారం అది ఆపాలి. సో అదండి యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ భూములు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటిది అంటే ఏ స్టెప్ ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి, ఏంటి అనేటటువంటి గైడెన్స్ అంతా కూడా అధికారులే వెనక నుండి నడిపిస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి పరిస్థితి ఎలాగుంది. ప్రస్తుతానికి వాళ్ళు మళ్ళీ వెళ్ళి ఆలయానికి సంబంధించిన భూములు ఏవైతే వెనక్కి తీసుకుందాం అనుకున్నారో వెంటనే దాని మీద మళ్ళీ స్టేటస్ కూడా వాళ్ళు తెచ్చుకున్నారు. దీని వెనకాల కూడా అధికారుల యొక్క హస్తం ఉంది అని చెప్పేసి అయితే గ్రామస్తులు తెలియజేస్తున్నారు. మనతోటి ఇంకొక గ్రామస్తులు ఒక ఆయన ఉన్నారు. సార్, ఇప్పుడు ఈ రామాలయం ఏదైతే ఉందో దీంట్లో అర్చకులు ఉన్నారు. దీనికి సంబంధించి అప్పుడప్పుడు పూజ పునస్కారము, ధూపదీప నైవేద్యాలకు సంబంధించిన ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. సో వీటన్నిటికీ మరి ఆ ఆలయానికి సంబంధించినటువంటి ఆస్తులు అన్యాక్రాంతం అయిపోయి కాబట్టి దీని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఊరు ప్రజలు సందాలు వేసుకునే కడుతున్నారు. కరెంటు బిల్లుతో సహా కూడా దేవస్థానానికి ఏ ఖర్చు వచ్చినా ఊరు జనాలే సందాలు వేసుకుని చేస్తున్నారు. దీనికి ఎండోమెంట్ ఖర్చులు కూడా లాయర్ కానివ్వండి ఇంకోటి అంతా ఊరు ప్రజలే దానికి కోర్టు ఖర్చులు కూడా మొత్తం అంతా ఎండోమెంట్ వాళ్ళు ఒక్క రూపాయి పెట్టలేదు అసలు.
అంటే కోర్టు ఖర్చులు కూడా
ఏమన్నా
ఒక అంటే జనరల్ గా మనకి ఏదైనా శ్రీరామనవమి లాంటి పండుగలు జరిగాయి అనుకోండి, ఊరందరూ కలిపి పందిళ్ళు వేసుకుని ఉత్సవాలు జరిపిస్తారు. కాకపోతే ఇక్కడ ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే ఈ రాముడి యొక్క భూములు మాకు ఇప్పించండి అని చెప్పి అడగడానికి కానీ, రాముడికి నైవేద్యం పెట్టాలన్నా ధూపదీపాలు పెట్టాలన్నా కూడా ఊరందరూ కూడా చందాలు వేసుకుని ఆయనకి పెట్టాల్సినటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ నెలకొని ఉన్నాయి.
ఇప్పుడు శ్రీరామనామం చేసినా ఊరు ప్రజలే చేస్తున్నారు. సందర్భంలో అన్నదాన సందర్భంలో కూడా ఊరు ప్రజలే చేస్తున్నారు. ప్రతి శ్రీరామనామంకి ఎండోమెంట్ వాళ్ళు రావడం కానీ ఒక రూపాయి దీన్ని ఖర్చు చేయడం కానీ ఎటువంటి సహకారం లేదండి ఎండోమెంట్ వాళ్ళతోటి.
సో ఎండోమెంట్ వాళ్ళు ఏదైనా దీని మీద ఆదాయం ఉంటే మాత్రము అది తీసుకోవడానికి అయితే వస్తారు. బట్ దీనికి సంబంధించిన డెవలప్మెంట్ చేయడానికి మాత్రం వాళ్ళైతే ముందుకు వచ్చి పూనుకోవట్లేదు.
దేవస్థానానికి ఏ రకమైన ఆస్తి లేక ఎండోమెంట్ వాళ్ళు దీన్ని అసలు ఒక్క సూపు కూడా చూడట్లేదండి దేవాలయం అంతా.
అదే దీన్ని ఆస్తుంటే మాత్రం ముందు వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్తారని ముందు.
సో ముందు అసలు అంటే ఆదాయం తీసుకోవడానికి అయితే వస్తారు తప్ప వివాదాలకి అందరూ పరిష్కరించడానికి మాత్రం వీళ్ళు ముందుకు రావట్లేదు. ఒకవేళ పరిష్కరిద్దామని చెప్పేసి గ్రామస్తులందరూ వెళ్ళి న్యాయ పోరాటం చేస్తున్నా కూడా వెనకాల నుంచి వీళ్ళందరూ కూడా అటువైపు ఉన్నటువంటి వాళ్ళతో చేతులు కలిపి ఆ యొక్క స్టేటస్ కోల్ తీసుకురావడము ఇలాంటి పనులు అయితే ఎండోమెంట్ అధికారులు చేస్తున్నారు అనేటటువంటి దాన్ని అయితే ఇక్కడ గ్రామస్తులు తెలియజేస్తున్నారు. సో ఏదైతే ఈ రామాలయము దానికి సంబంధించినటువంటి భూముల గురించి తెలుసుకున్నటువంటి విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు మనతో ఉన్నారు వెంకటేష్ గారు. సో వారిని కూడా ఒకసారి అడుగు సార్, ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే వారు రాజుగారు అయితే చాలా వరకు పోరాడారు, అలాగే గ్రామస్తులు కూడా వాళ్ళు చేస్తున్న పోరాటాన్ని మీ దృష్టికి తీసుకొచ్చారు. అంటే దీనికి సంబంధించి ఎటువంటి న్యాయం జరగచ్చు వీళ్ళకి సంబంధించి, అంటే దేవుడికి అవ్వచ్చు, గ్రామస్తులు ఎప్పటి నుంచో కొలుచుకుంటున్నటువంటి ఈ యొక్క ఆలయానికి అవ్వచ్చు.
మేము తెలుసుకుంది ఏంటంటే గోర్స రామాలయం అనేది వందల సంవత్సరాల క్రితం సంబంధించిన అతి పురాతనమైన రామాలయం. ఈ రామాలయానికి ముప్పై ఎకరాలు పైబడి ఈ సాగు భూమి గట్రా ఉన్నది. దీన్ని ఎవరైతే ఆక్రమించారో దాన్ని ముందుగా దాని మీద చేస్తాం వర్క్ చేసుకుని దేవుడికి సమర్పించుకునేది ఉంటుంది. తర్వాత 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 దీన్ని పూర్తిగా ఆక్రమించేసి ఆ స్థలాలు మాయనట్టుగా తప్పుడు పత్రాలు లేకపోతే తప్పుడు విషయాలను సృష్టించి వాళ్ళు ఇప్పుడు వరకు కూడా భగవంతుడి యొక్క సొమ్ము తింటున్నాం అనే పాపభీతి కూడా లేకుండా మరి వాళ్ళు ప్రవర్తిస్తున్నారంటే నిజంగా అది చాలా బాధాకరమైన విషయం. అదైతే అయితే ముఖ్యంగా నేను చెప్పాలి ఏమంటే గ్రామస్తులకి మాత్రం పోరాటానికి మాత్రం అభినందనలు తెలియజేస్తున్నాను. అంటే ముఖ్యంగా వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా భగవంతుడి సొమ్ము భగవంతుడి దగ్గర ఉండాలి, భగవంతుడి భూమి భగవంతుడి దగ్గర ఉండాలని చెప్పి ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ యొక్క ఆస్తులను కూడా పోగొట్టుకుని అంత ఖర్చు పెట్టుకుని కోర్టుల చుట్టూరు అయితే ఏంటి, అధికారుల చుట్టూరు అయితే ఏంటి, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ తమ డబ్బు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని రామాలయానికి న్యాయం జరగాలి.
అదే మన యాక్చువల్ వెనకాల ఉన్నటువంటి సత్యనారాయణ రాజు గారు
ఉన్న పెద్ద ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడా గ్రామంలో ముఖ్యమైన వ్యక్తులు, ఈయన ఇంకా ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ ఆస్తులను కూడా పణంగా పెట్టుకుని అధికారుల చుట్టూ కోర్టుల చుట్టూ ఇప్పుడు వరకు తిరుగుతూనే ఉన్నారు. వీళ్ళు కోరుకుంటుంది ఏంటంటే ముఖ్యంగా రాముడి యొక్క భూమి ఏదైతే ఉందో రామాలయానికి చేరుకోవాలి. ఈ దేవాలయం అభివృద్ధి చెందాలంటే రాముని యొక్క భూమిని రామాలయానికి అప్పచెప్పాలి. మేము విశ్వ హిందూ పరిషత్ నుంచి తెలియజేస్తుంది ఏంటంటే నాకు ఈ వరకు ఈ మధ్యన వచ్చింది ఈ విషయం, ఈ మధ్య నుంచి వచ్చినా నేను బ్యాకప్ నుంచి తెలుసుకున్నాను అసలు ఏంటి పరిస్థితి అంటే. మొన్నకు మొన్న ఇరవై రెండో తారీఖునో ఇరవై నాలుగో తారీఖునో ఆ పోలీసు వారిని అందరినీ పెట్టి అదే ఊరు సమక్షంలో భూములంతా కూడా వెనక్కి లాక్కుని అక్కడ స్తంభాల పాతి ఇది దేవ ఇది రామాలయం గోర్స రామాలయానికి సంబంధించింది అని చెప్పి పెడతానట్టుగా మొత్తాన్ని కూడా చెప్పారు. నాకు కూడా ఎండోమెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. సరే మేము కూడా వస్తామంటే తప్పకుండా రాముడి భూమిని రాముడికి అప్పచెప్పాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. అయితే మళ్ళా మధ్యలో కొంతమంది లాలోజీ పడి లేకపోతే అక్కడ ఇది చేసుకో మళ్ళా ఆ కోర్టుకి వెళ్ళి కోర్టు దగ్గర నుంచి తప్పుడు ఇది చూపించి దాన్ని స్టే ద్వారా ఆఫ్ చేయడం జరిగిందన్నారు. తర్వాత ఏంటంటే ఇప్పుడు దాని ద్వారానే నేను కూడా ఎండోమెంట్ లో కనుక్కుంటే దీని మాదిరి ప్రాసెస్ చేస్తున్నామండి. తప్పకుండా రాముడి భూమిని రాముడికి అప్పు చెప్తామని చెప్పారు. అంటే ఇంకో విషయం నేను ముఖ్యంగా చెప్తున్నానంటే ఎక్కడైతే బలం ఉంటుందో అక్కడ న్యాయం జరుగుతుంది. ఈ గ్రామ ప్రజలు ఇప్పుడు దాకైతే ఎన్ని పోరాటాలు చేశారు, ఇప్పుడు ఫైనల్ స్టేజ్ అండి. ఈ ఫైనల్ స్టేజ్ లో అందరూ కూడా కట్టుబాటుగా ఉండి అవసరమైతే ధర్నాలో కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర పూర్తిగా కూర్చునే విధంగా, అలాగే ముఖ్యంగా pithapuramలో మెయిన్ ప్లేస్ లో కూర్చునే విధంగా కార్యాచరణ ఉంటుంది. తప్పకుండా మేము అందరం కూడా, ఎందుకంటే ఎవరు పోరాడినా తమ సొంతం కోసం కాదు, భగవంతుడి కోసమే.
అవును.
రేపు తరాల వారు ఆ భూమి ఉంది, భూమి ద్వారా సాగుబడి జరిగింది, భగవంతుడికి అందిస్తే దేవాలయం డెవలప్మెంట్ లో ఉంటుంది. కాకపోతే ఎవరైతే ఈ భూమిని అన్యాక్రాంతం చేసుకున్నారో, ఎవరైతే దానిని తమరిది అన్నట్టుగా తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను జిల్లా యంత్రాంగాన్ని అలాగే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను. తప్పకుండా విశ్వ హైందవ పరిషత్ దగ్గర నుంచి పూర్తిగా గోరస ప్రజలకి, గోరస రామాలయానికి మా వంతుగా అయితే మాత్రం తప్పకుండా వెనకాల ఉంటాం. ముందు కూడా ఉండి పోరాటం చేసే రామాలయం భూమిని రామాలయానికి అప్పచెప్పే వరకు కూడా మేము సహకరిస్తామని చెప్పి తెలియజేస్తాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో అదండి, రీసెంట్ గానే మనం చూసాము, రామ జన్మభూమికి సంబంధించిన వివాదంలో ఐదు వందల సంవత్సరాలు పట్టింది ఆ యొక్క రామ జన్మభూమి అయోధ్య రామాలయంగా మారడానికి. కాకపోతే ఇక్కడ ఆల్రెడీ రామాలయం ఉంది, రాముడికి సంబంధించిన భూములు మాత్రం అన్యాక్రాంతం అయిపోయి, మరి దీనికి కూడా ఆల్రెడీ దగ్గర దాకా వచ్చినా కూడా ఎవరో అన్యాక్రాంతం చేసినటువంటి భూముల్ని ఆ రాముడు సొంతం చేసుకోవాలని కూడా అడ్డుపడుతున్నటువంటి ఎవరైతే ఈ దుర్మార్గులు ఉన్నారో వాళ్ళని అడ్డుకుని ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వారు కానీ, గౌరవ కలెక్టర్ గారు కానీ, డిప్యూటీ సీఎం pawan kalyan గారు కానీ ఒకసారి ముందు దృష్టి పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, రాముడి యొక్క భూముల్ని రాముడికి ఇప్పించండి అని చెప్పేసి నేను కూడా నా ఛానల్ నుంచి కోరుకుంటున్నాను. సూర్యాకుండి సైనింగ్ ఆఫ్.